అవినీతిని సామాన్యుడు జీర్ణం చేసుకోలేకపోయినా అర్థం చేసుకుంటున్నాడు. కానీ శ్రీవారి సన్నిధిలో స్వామివారి ప్రసాదంలో జరిగిన అపచారానికి మాత్రం తీవ్రంగా బాధపడుతున్నాడు. స్వామివారి ప్రసాదంలో వాడే నెయ్యిలో ఆవు నెయ్యి శాతం 19 మాత్రమేనట. మిగిలిందంతా జంతువుల కొవ్వేనట. దానిపై ప్రభుత్వం ఇంకా దర్యాప్తు చేయాల్సి ఉంది. దోషులెవరో తేల్చాల్సి ఉంది. ఈ విషయం కాసేపు పక్కన పెడితే ఇక టీటీడీలో గోల్మాల్ విలువ అక్షరాల 500 కోట్లకు పైమానంట. మరి అసలు దోషులు ఎవరో తేల్చి వారి నుంచి రికవరీ చేస్తారా?
సీఎంగా చంద్రబాబు నాయుడు పదవీ బాధ్యతలు చేపట్టాక శ్రీవారి దర్శనానికి వచ్చినప్పుడు రాష్ట్రంలో ప్రక్షాళన అంతా తిరుమల నుంచే ప్రారంభిస్తానని ప్రకటించారు. ఆర్థికపరమైన అక్రమాలు నిగ్గు తేల్చేందుకు రాష్ట్ర విజిలెన్స్ విభాగం నుంచి ప్రత్యేకంగా ఓ బృందాన్ని ఏర్పాటు చేశారు. ఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో వివిధ శాఖలకు చెందిన 40 మంది అధికారుల బృందం టీటీడీలో అక్రమాలపై విచారించింది. వారి విచారణలో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. వైసీపీ హయాంలో హిందువులు ఎంతో పవిత్రంగా భావించే తిరుమల కొండపై పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని ఆధారాలతో సహా గుట్టురట్టయింది. మరోవైపు తిరుమలలో అన్నప్రసాదాల్లో నాణ్యత లేకపోవడం, లడ్డూలో నాణ్యత తగ్గడంతో గతంలో భక్తులు ఆందోళన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే లడ్డూ ప్రసాదం, అన్నప్రసాదం నాణ్యత పెంచింది. అయితే గత ప్రభుత్వంలో లడ్డూ ప్రసాదం తయారీలో జంతువుల కొవ్వుతో కల్తీ చేసిన నెయ్యిని వాడారని వెలుగులోకి రావడంతో హిందువులు తీవ్ర స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సెంటిమెంట్లు గాయపడ్డాయని ఫీలవుతున్నారు. తీరని మనోవ్యథను అనుభవిస్తున్నారు. ఇదే ఇప్పుడు టీటీడీలో చర్చాంశంగా మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే ఆ నెయ్యి వాడకాన్ని నిలిపివేశారు. అయితే వైసీపీ హయాంలో లడ్డూ ప్రసాదం క్వాలిటీ తగ్గిపోవడానికి కారణాలు తెలుసుకునేందుకు ప్రభుత్వం ఓ కమిటీ వేసింది. లడ్డూకు వినియోగించే నెయ్యి సహా ఇతర పదార్థాల శాంపిల్స్ని టెస్టింగ్కి దేశంలోని అత్యున్నత ల్యాబ్లకు పంపించారు. ఆ ల్యాబ్ రిపోర్టుల్లో లడ్డూలకు వాడిన నెయ్యిలో అసలు నెయ్యి 19% తేలింది. బీఫ్ కొవ్వు, ఫిష్ ఆయిల్ సహా ఇతర వ్యర్థాలన్నీ మిగతా మొత్తం ఉన్నాయి. అంటే ఇది అసలు నెయ్యే కాదు. ఇదే విషయాన్ని సీఎం చంద్రబాబు ఇటీవలే వెల్లడించడంతో అధికారికంగా ధృవీకరించినట్టయింది. లడ్డూ ప్రసాదంలో, అన్నప్రసాదంలో నాణ్యత లేకపోవడం, మండపాల ఇంజనీరింగ్ పనుల విషయంలో గత 5 ఏళ్లలో భారీగా అవకతవకలు జరిగినట్లు పలువురు భక్తులతో పాటు బీజేపీ, జనసేన నేతలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఫిర్యాదు చేశారు. దీంతో ప్రభుత్వం స్టేట్ విజిలెన్స్ అధికారులను ఆదేశించింది. ఫలితంగా గత జూన్ 25 నుంచి అధికారులు టీటీడీలో సోదాలు నిర్వహించారు. ప్రధానంగా వైవీ సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి నేతృత్వంలోని పాలక మండళ్లు ఇంజనీరింగ్ పనులకు సంబంధించి వేల కోట్ల నిధులను కేటాయించడంలో భారీగా అవినీతి జరిగినట్లు ఆరోపణలు వచ్చాయి. ముడి సరుకుల కొనుగోళ్లు, శ్రీవారి దర్శనం టికెట్ల కేటాయింపు, శ్రీవాణి ట్రస్టులో జరిగిన అక్రమాలపై అధికారులు దృష్టి సారించి ఆ విభాగాల్లో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించి పలు కీలక దస్త్రాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ గోల్మాల్స్లో శ్రీవారి ఖజానాకు సుమారు 500 కోట్లకు పైగా గండి పడిందని రాష్ట్ర విజిలెన్స్ అధికారులు నిర్ధారించడం కలకలం రేపుతోంది.
టీటీడీలోని 18 విభాగాల్లో అవకతవకలు జరిగినట్లు గుర్తించారు. దీనికి సంబంధించి పూర్తిస్థాయి నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించారు. దీంతో జగన్ అధికారంలో ఉండగా దేవదేవుని విషయంలో జరగని అపచారం లేదనేది అఫీషియల్గా బయటపడినట్టయింది. హిందూ ధర్మ రక్షణ కోసం ఏర్పడిన టీటీడీలో జగన్ అధికారంలో ఉన్నంతకాలం ధర్మ విరుద్ధ చర్యలకు నిలయంగా మారిందంటూ ధార్మిక సంస్థలు అప్పట్లో పదే పదే ఫిర్యాదులు చేశాయి. ఇప్పుడు వారి ఆరోపణలన్నీ అక్షర సత్యాలుగా తేలటంతో ఈ విషయం ఇంకా ఎటువైపు దారితీస్తుందనేది ప్రశ్నార్థకంగా మారింది. అలాంటి అధికారులపై వేటు వేయాలని, రీకాల్ చేసే వెసులుబాటు కల్పించాలని, అవకతవకల్లో అక్రమాలు చేసిన వారి నుంచి రికవరీ చేసే అధికారాలను తీసుకురావాలన్న డిమాండ్ వినిపిస్తోంది.
ఎవరైతే ధర్మకర్తల మండలిలో చైర్మన్లుగా పనిచేశారో, ఎవరైతే అధర్మంగా టీటీడీ ఉన్నతాధికారులు పనిచేశారో సుదీర్ఘకాలంగా వాళ్ళందరినీ కూడా జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకొని అక్రమంగా సంపాదించిన ఆస్తుల్ని రికవరీ చేసి టీటీడీ ఖాతాలో జమ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నానండి.
ప్రసాదంలో కల్తీ విషయం శాస్త్రీయంగా బయటపడిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు సర్కార్ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, అంతకన్నా ముఖ్యంగా ఎలాంటి కట్టుబాటు చర్యలు తీసుకుంటుంది అనేది ఆసక్తికరంగా మారింది.